Hi friends, welcome to Siva Sir Maths Class. మనము చాలామంది డిఎస్సి అప్లికేషన్లో చాలా ఇబ్బందులు పడుతూ కొంతమంది తప్పులు కూడా పెట్టడం జరిగింది కదా. వాళ్ళని ఉద్దేశించి గవర్నమెంట్ ఒక మంచి వార్త అనేది చెప్పడం జరిగిందని అనుకోవచ్చు. ఎందుకనంటే మనకి ఇప్పుడు వెబ్సైట్లో ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ఈ ఎడిట్ ఆప్షన్లో ఏ ఏ రకమైనటువంటి ఎడిట్స్ మనం చేయొచ్చు, ఏ తప్పులు చేస్తే అందులో ఎడిట్కి ఛాన్స్ ఉందా లేదనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్డ్గా చూద్దాం. ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనకి ఈ ఎడిట్ ఆప్షన్లో భాగంగా ఫస్ట్ మనకి ఏం చేశాడు అంటే క్యాండిడేట్ డీటెయిల్స్ అంటే పర్సనల్ డీటెయిల్స్ అని ఉంటాయి కదా, ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ లేకపోతే క్యాండిడేట్ నేమ్ కానీ అటువంటివి ఏవి కూడా ఎడిటింగ్ అనేది ఎడిట్ అనేది ప్రస్తుతానికి ఇంకా ఎటువంటి ఆప్షన్ కూడా ఇవ్వలేదు. మనకి ఎడిట్ ఆప్షన్ అనేది సపోజ్ ఆధార్ నెంబర్ కానీ జెండర్ కానీ ఫోన్ నెంబర్ కానీ మెయిల్ కానీ క్యాస్ట్ కానీ అవేవి మారడం అనేది లేదు. ప్రస్తుతానికి ఎడిట్ ఆప్షన్ అనేది వాటికి ఇవ్వడం జరగలేదు. అది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. దానికి సంబంధించి ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే అంటే ఇంకా వాటిని కూడా మార్చాల్సిన అవసరం వస్తే తప్పకుండా మళ్ళీ మనకి ఎడిట్ ఆప్షన్ ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కాబట్టి అంతవరకు వెయిట్ చేయండి. ఇంకా ఇప్పుడు మనకి ఎడిట్ ఆప్షన్ దేనికి సంబంధించి ఇచ్చాడంటే మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కానీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కానీ ఉంటాయి కదా, వాటికి సంబంధించినంత వరకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు సపోజ్ స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి ఏమైనా ఎడిట్ చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మార్క్స్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కొంతమంది పీజీ ఉన్న పీజీ పెట్టకపోవడం అలా రకరకాలుగా చేయడం అనేది జరిగింది కదా. వాళ్ళని ఉద్దేశించి కూడా ఇప్పుడు మీరు ఏవేవైతే క్వాలిఫికేషన్స్ ఉన్నా అన్ని రకాల క్వాలిఫికేషన్స్ కూడా మీరు ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చుకోవచ్చు, అందులో ఏ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇంకా మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టేసాము, మేము నాన్ లోకల్ పెట్టాము, లోకల్ పెట్టాలనుకుంటున్నామని, లేకపోతే ఇంకొంతమంది లోకల్ పెట్టాము నాన్ లోకల్ పెడితే బాగుంటుందని అనిపిస్తుంది అని చాలామంది కామెంట్స్ రూపంలో చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇది మంచి వార్తగానే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈసారి ఏదైతే ఎడిట్ చేస్తారో ఈసారి అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒక క్లారిటీతో లోకల్ పెట్టాలా నాన్ లోకల్ పెట్టాలా ఆలోచించుకుని దానికి కూడా ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి ఏం ఎడిట్ ఆప్షన్స్ ఇచ్చాడు అంటే టెట్ డీటెయిల్స్ చాలా మందికి అంటే ఒక్కొక్కరికి ఒకటి కాకుండా రెండు టెట్లు ఉండొచ్చు, మూడు టెట్లు ఉండొచ్చు. వాళ్ళ పోస్టులకి సంబంధించి ఒక రెండు మూడు పోస్టులకి అర్హత సాధిస్తే వాళ్ళు రెండు మూడు టెట్లైనా పెట్టాల్సిన అవసరం అనేది ఉన్నది. కాబట్టి దానికి సంబంధించి కూడా టెట్ డీటెయిల్స్ కూడా ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి పోస్ట్ ప్రిఫరెన్స్ అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఇచ్చావు అనుకో, ఆటోమేటిక్గా నువ్వు ఒక్క ఎస్జిటికనే కాకుండా బీఈడికి అప్లై అవ్వచ్చు, పీజీటీకి టీజీటీకి వాటికి కూడా అప్లై అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఆల్రెడీ సబ్మిట్ చేసిన వాళ్ళు, సార్ నేను ఇలాగా ఒక అప్లికేషన్ మాత్రమే పెట్టాను, ఒక ఎస్జిటికి మాత్రమే పెట్టాను, నేను స్కూల్ అసిస్టెంట్కి అప్లై అవుతాను, అలాగే టీజీటీ కూడా అప్లై అవుతాను, ఇప్పుడు వాటికి చేంజ్ చేసుకునే ఛాన్స్ ఇంతకుముందు ఎడిట్ ఆప్షన్ ఇస్తారని అడిగారు కదా, వాళ్ళు వాళ్ళకైతే ఈ విషయం చెప్తున్నాను. ఏంటి అంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి ఇప్పుడు ఎక్స్ట్రాగా కాకపోతే మీరు ఎస్జిటికి పెట్టారనుకోండి, ఆల్రెడీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కట్టేసి ఉంటారు. అది కాకుండా ఇప్పుడు ఎక్స్ట్రాగా ఎన్ని పోస్టులకి అయితే మీరు పెడతారో అన్ని సెవెన్ ఫిఫ్టీలు కట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఆ విషయం పరంగా చూసుకుంటే అంటే ఫీజు అనేది మనం కట్టాల్సి ఉంటుంది, కానీ మనం ఇప్పుడు ఎన్ని అప్లికేషన్స్ అయినా ఈజీగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సర్టిఫికెట్స్ అప్లోడ్ కూడా ఇంతకు ముందు ఏవైనా ఇబ్బందులు ఉన్నా, సపోజ్ ఒకళ్ళు జిరాక్స్లు పెట్టేసినా ఏవైనా పెట్టినా వాళ్ళకు కూడా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం కూడా ఛాన్స్ ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఎగ్జామ్ సెంటర్స్ కూడా కొంతమంది రాంగ్ ఎగ్జామ్ సెంటర్స్ ఇవ్వడం జరిగిందనే ఉద్దేశంతో చాలా మంది కామెంట్స్ రూపంలో చెప్పారు. వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా ఎగ్జామ్ సెంటర్స్ అనేవి మీకు అనుకూలమైన ఎగ్జామ్ సెంటర్స్ ఒక ఫైవ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మేనేజ్మెంట్లు కూడా నేను మేనేజ్మెంట్ల మీద ఆల్రెడీ ఒక వీడియో అనేది చేయడం జరిగింది. మేనేజ్మెంట్కి సంబంధించి ఏ మేనేజ్మెంట్ ముందు పెడితే బెటర్, దేనివల్ల ఏ లాభాలు అవన్నీ కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఆల్రెడీ కొంతమంది కామెంట్స్లో ఏం చెప్పారంటే, ఆల్రెడీ మేము అప్లికేషన్ పెట్టాం సార్, ఈ వీడియో చూసిన తర్వాత మాకు మార్చుకోవాలని ఉంది అనే ఉద్దేశంతో చాలా మంది చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ అనేది ఇచ్చాడు కాబట్టి మేనేజ్మెంట్లు మార్చుకోవచ్చు. పోస్టులు అంటే నువ్వు ఒక్క ఎస్జిటికి మాత్రమే కాకుండా ఇంకా దేనికైనా నువ్వు పెట్టుకోవచ్చు ఎలిజిబిలిటీ ఉంటే. అలాగే మళ్ళీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఎంటర్ చేస్తే అవి అవి పెట్టుకోవచ్చు, టెట్ డీటెయిల్స్ పెట్టుకోవచ్చు, నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ మార్చుకోవచ్చు, లోకల్ నాన్ లోకల్ ఆ విషయాలు కూడా మనం మీరు ఒకవేళ లోకల్ పెట్టుంటే నాన్ లోకల్కి మార్చుకున్న మార్చుకోవచ్చు, ఒకవేళ నాన్ లోకల్ పొరపాటున పెట్టుంటే లోకల్కి మార్చుకుని మార్చుకోవచ్చు. ఈ విధంగా ఇప్పటి వరకు ఎడిట్ ఆప్షన్కి సంబంధించి సర్టిఫికేట్స్ అప్లోడ్ కూడా నువ్వు ఏమైనా రాంగ్ మిస్టేక్స్ మిస్టేక్స్ ఏవైనా ఇంతకుముందు అప్లోడ్లో చేసి ఉంటే వాటిని కూడా నువ్వు చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడిట్ ఆప్షన్ సంబంధించి ఏ ఏ రకమైనటువంటి ఎడిట్ ఆప్షన్స్ మనకి ఇచ్చాడో క్లియర్ కట్గా డీటెయిల్డ్గా చెప్పుకున్నాము. నెక్స్ట్ ఒకవేళ క్యాండిడేట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఆధార్ నెంబర్ కానీ, ఫా ఫాదర్ నేమ్ కానీ, క్యాండిడేట్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, మెయిల్ కానీ, వాటికి సంబంధించి క్యాస్ట్ కానీ, వాటికి సంబంధించి ఎంతవరకు కూడా ఎటువంటి ఎడిట్ ఆప్షన్ అనేది రాలేదు. వాటిలో ఏవైనా పొరపాటున మీరు మిస్టేక్స్ అనేవి చేసి ఉంటే తప్పనిసరిగా ఇప్పుడు దీనికైతే ఎడిట్ ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి దానికి కూడా ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తాను. ఒకవేళ ఇచ్చుంటే మాత్రం మరొక వీడియోలో తప్పకుండా క్యాండిడేట్ డీటెయిల్స్ గురించి కూడా డిస్కషన్ అనేది చేద్దాం. ఇక్కడతో ఎడిట్ ఆప్షన్కి సంబంధించి పూర్తి అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much.